Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సూపర్ టేస్టీ రవ్వతో డిఫరెంట్గా స్వీట్ రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతాయి. Please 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 support me. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు సూజీ రవ్వ వేసుకోవాలండి. ఈ విధంగా సూజీ రవ్వ వేసుకొని స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో తీసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇలాగే కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో తీసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇంకాస్త కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోండి, సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. చూడండి, మనకి ఇలా చక్కటి కలర్ వచ్చాక ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని ఇందులోకి పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు మరో 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని మరో నిమిషం పాటు ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని షుగరును ఇలాచి పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి ఏ కప్పుతోనైతే సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి జస్ట్ ఒకే ఒక నిమిషం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేసుకునే వాళ్ళు ఉంటే లైక్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. చూడండి, ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఇలా మూత పెట్టి ఒకే ఒక నిమిషం కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది. పొడి పొడిగా సూపర్గా ఉంటుందండి. పిల్లల నుండి పెద్దల వరకు చాలా అంటే చాలా ఇష్టపడతారు. డిఫరెంట్ టేస్ట్తో అద్దరిపోతుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కొంచెం చల్లారనివ్వాలి. ఇలా చల్లార్చుకున్నాక మీ దగ్గర పెద్ద సైజ్ కప్పు ఉంటే పెద్ద సైజ్ కప్ తీసుకోండి, లేదంటే ఇలా చిన్న కప్ ఉంటే కప్ తీసుకోండి. నా దగ్గర ఇదే ఉంది కాబట్టి ఇలా తీసుకున్నాను. ఒక ఆయిల్ కవర్కు కానీ లేదంటే ఇలా బటర్ పేపర్ కానీ తీసుకొని బటర్ పేపర్కి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకున్నానండి. ఇలా అప్లై చేసుకొని కట్వర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం పూర్తిగా చల్లార్చుకున్న రవ్వను చూద్దాం. చూడండి, చల్లారినాక ఎంత పొడి పొడిగా పర్ఫెక్ట్గా కుదిరిందో. ఇలా పొడి పొడిగా అయ్యాక ఇలాగే డైరెక్ట్ తీసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుందండి. ఇంకొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు మనం బటర్ పేపర్కి ఆ నెయ్యిని అప్లై చేసుకొని ఇలా కట్వర్లోకి తీసుకున్నాం కదా. ఇందులోకి ఉడికించుకొని చల్లార్చుకున్న రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈ విధంగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఇందులోకి మనం ఇంట్లో ఐస్ క్రీమ్ ఉంటే ఐస్ క్రీమ్ తీసుకోవచ్చు, లేదంటే ఎలాంటి క్రీమ్స్ ఉన్నా కానీ తీసుకోవచ్చండి. ఇలా నేను ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకున్నాను. మా ఫ్రిడ్జ్ సడన్గా ఖరాబ్ అయిందండి, కొద్దిగా మెల్ట్ అయిపోతుంది. ఐస్ క్రీమ్ గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా ఐస్ క్రీమ్ వేసుకొని మళ్ళీ మీది నుండి మనం ఉడికించుకున్న రవ్వను వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక నేను ఇక్కడ ఒక మూత తీసుకొని టర్న్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నెమ్మదిగా టర్న్ చేసుకొని కప్ తీసి అలాగే నెమ్మదిగా బటర్ పేపర్ కూడా తీసి దీని మీదకి ఉంటే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే అద్దరిపోతుంది. నేను ఇక్కడ పిస్తా పీసెస్ వేసుకున్నాను. ఇంతేనండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలా డిఫరెంట్గా చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా లైక్ చేస్తారు. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.